ప్రాణం పోయినా సరే ఈ స్త్రీని అసలు వదులుకోకండి. కర్కాటక రాశి వారికి మార్చి నెల ముప్పైవ తేదీ ఉగాది లోపుగా ఈ స్త్రీ కారణంగా అఖండ రాజయోగం, నమ్మలేని అద్భుతమైన మార్పులు. అసలు కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మార్చి నెల ముప్పైవ తేదీ ఉగాది లోపు వీరి జీవితంలో ఏ విధమైన అదృష్టం వీరికి కలగబోతుంది? ఇటువంటి ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో పూర్తి విషయాలు అయితే ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి మీ మీ రంగాల్లో విశేషమైన ఫలితాలు సాధిస్తారు. మీ మీ రంగాల్లో చక్కటి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. మొహమాటం కారణంగా ఖర్చులు పెరుగుతాయి కనుక జాగ్రత్త. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆరాధన మీకు శుభకరం. గౌరవ ప్రధానమైన జీవితాన్ని పొందుతారు. మనోబలంతో చేసే పనులన్నీ కూడా విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో ఆశించిన ఫలితం మీకు సిద్ధిస్తుంది. కొన్ని కీలకమైన సమయాలలో ఓర్పు చాలా అవసరం అండి. ఆర్థికంగా పైకెదుగుతారు. బుద్ధిబలం కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. కాలమే అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది.
ఖర్చులను నియంత్రించండి. శ్రీ లక్ష్మీ ధ్యానం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే అధికంగా కనిపిస్తాయని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది. వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడని మార్పులు చూస్తారు. ఈ సమయంలో మీ జీవితంలో ఒక స్త్రీ అడుగు పెట్టబోతూ ఉందండి. ఆ స్త్రీని మాత్రం మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విడిచిపెట్టకూడదు. ఆ స్త్రీ కారణంగా మీకు అఖండ రాజయోగం అయితే కలగబోతూ ఉందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. కర్కాటక రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అధికంగా ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో బాధలు పడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా ఉంటుంది. మీ రాశికి చెందినటువంటి వారికి శని దోషం నుండి కూడా ఈ ఏడాది విముక్తి అనేది కలుగుతుంది. కర్కాటక రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరంలో అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే లభిస్తాయి. శనిదేవునితో పాటుగా గురుగ్రహాల ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు కూడా లభిస్తాయి. అంతేకాదు, రాహుకేతువుల ప్రభావంతో ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడే అవకాశాలు ఉంటాయండి. మీరు శారీరక మానసిక ఒత్తిడి నుండి కూడా బయటపడాల్సి ఉంటుంది. ఈ ఏడాది ప్రారంభంలో కుజుడు ప్రభావం కూడా ఉంటుంది. మరొక వైపు శనిదేవుడు కుంభం నుండి మీనంలోకి వెళ్ళడం వలన ఈ రాశి వారికి శని దోషం నుండి విముక్తి లభిస్తుంది. ఈ సందర్భంగా ఈ ఏడాది కర్కాటక రాశి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కెరియర్ పరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలు కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. వీరి కెరియర్ పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి శనిదేవుడు ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుందండి. అయితే మార్చి తర్వాత శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి శని సాడేసతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు కూడా పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం వారికి శుభవార్తలు అనేవి వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ కూడా పొందే అవకాశం ఉంటుందండి. గతంలో ఉండే సమస్యల నుండి మీరు విముక్తి అయితే పొందుతారు. ఈ రాశి నుండి శని దేవుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శనికంట ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు ప్రతి పనిలోనూ కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహం ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా వీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీ ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే వీరికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారి ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయండి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామితో చాలా ఆనందంగా గడిపే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయండి. మే నెల తర్వాత గురుడు పన్నెండవ స్థానం నుండి రవాణా చేయడం వలన అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ఈ ఏడాది అనేక రంగాల్లో శుభ ఫలితాలు పొందుతారు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్దగా ఆర్డర్ లేదా పెద్ద ప్రాజెక్టులు కూడా పొందే అవకాశాలు ఉంటాయి. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన చక్కటి ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి.
చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు చాలా మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయండి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా ఇది నీటి లోపలికి వెళ్ళిపోతుంది. మనకు ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి కర్కాటక రాశి వారి గొడవలు అంటే అస్సలు ఇష్టపడరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఇది వీరి ప్రత్యేక గుణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి రాశి వారికి రాశి చక్రంలో నాలుగవ రాశి. అలాగే ఈ రాశి ఆలోచనలు చాలా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటక నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆలోచనలు అనేవి వీరికి చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా ఆ సమస్యలను వీరు జటిలం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా ఈ రాశి వారు కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు ఉన్న మధ్య అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా అధికంగా ఉంటుంది. వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇది ధరించినట్లయితే మానసిక సంఘర్షణలన్నీ కూడా తగ్గుతాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.